అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. మనకి మేషరాశి నుండి మీనరాశి వరకు డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గోచార పరంగా ఎలాంటి గ్రహస్థితులు ఉన్నాయి, వారు ఎలాంటి పరిహారాలు ఆచరించడం వల్ల మరింత శుభ ఫలితాలను పొందగలరు అనేటువంటి అంశాలని చూద్దాం. డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తులారాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగులో తులారాశి వారికి ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్ స్థానం నందు రవి బుధుల యొక్క సంచారం, అలాగే తులారాశి వారికి పంచమ స్థానంలో శని అనుకూలంగా సంచరించడం, అలాగే తులారాశి వారికి అష్టమ గురుని ప్రభావం, ఇంకా తులారాశికి లాభస్థానంలో కేతు, పంచమ స్థానంలో రాహు అనుకూలంగా సంచరించడం చేత తులారాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా డిసెంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు మధ్యస్థ నుండి అనుకూల ఫలితాలు ఉన్నాయి. తులారాశి వారికి రవి బుధులు ధనస్థానంలో ఉండడం చేత ధనపరంగా కొంత యోగిస్తుంది. అందులోనూ అష్టమ గురుని ప్రభావం చేత పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు, అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బంది కలిగించేటువంటి స్థితి ఉన్నప్పటికీ బుధుడు, శుక్రుడు, అలాగే రాహుకేతు, శని యొక్క అనుకూల స్థితుల వలన ఈ మాసంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చేసేటువంటి చేసేటువంటి పనులలో సత్ఫలితాలు కనబడబోతున్నాయి. తులారాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో శుభవార్తలు, శుభ ఫలితాలు వింటున్నారు. మీరు చేసేటువంటి ప్రయత్నాలు శుభ ఫలితాలు కలగజేస్తాయి. ఉద్యోగంలో గుర్తింపు, కీర్తి వంటివి కలుగుతాయి. తులారాశి వ్యాపారస్తులకి వ్యాపార పరంగా అభివృద్ధి పొందడానికి అనుకూలమైనటువంటి సమయం. గత కొంతకాలంగా ఏవైతే చికాకులు, సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుండి బయటపడతారు. తులారాశి స్త్రీలకి ఇది మధ్యస్థ సమయం. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త వహించవలసిన సమయం. తులారాశి విద్యార్థులకి కష్టపడాల్సినటువంటి సమయం. తులారాశి రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. తులారాశి వారికి విశేషంగా డిసెంబర్ మాసం కొంత మార్పు తెచ్చి శుభ ఫలితాలు వైపు కొనసాగించేటువంటి మాసం అని సూచిస్తున్నాను. చిలకమర్తి పంచాంగ గణ గణనం ఆధారంగా తులారాశి వారికి రాహుకేతు మరియు శనుల యొక్క అనుకూల స్థితి వలన మీరు చేసేటువంటి పనులలో అనుకూలం అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి స్థితి కనపడుతుంది. తులారాశి వారు ఆరోగ్యాన్ని మాత్రం అశ్రద్ధ చేయొద్దని సూచిస్తున్నాను. తులారాశి రాజకీయ నాయకులకు కొంత కష్ట సమయం. తులారాశి వారికి రాజకీయ పరంగా కొంత చికాకులు మాత్రం అధికంగా ఉంటాయి. తులారాశి వారికి ఈ సంవత్సరం కొంత ఏడుపులు, నరఘోష వంటివి ఎక్కువగా ఉన్నా మీ పనులలో మీరు కొంత విజయాన్ని మాత్రం పొందగలరు. ముఖ్యమైన పనుల విషయాల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు శుభ ఫలితాలను ఇస్తాయని తులారాశి వారికి మరొక్కసారి తెలియజేస్తున్నాను. తులారాశి వారి ఈ మాసం మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే గురు దక్షిణామూర్తిని పూజించడం, గురు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయడం మంచిది. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం చేత కనకధారా స్తోత్రం వంటి స్తోత్రాలను పారాయణం చేయడం చేత మీ ఆర్థిక సమస్యలు తొలగుతాయి. తులారాశి వారు నవగ్రహ ఆలయంలో ప్రదక్షిణ వంటివి చేయడం వల్ల మరింత శుభ ఫలితాలను పొందుతారు. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.